డిసెంబర్ 7, 2025 ఆదివారం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం 6:37. సూర్యాస్తమయం సాయంత్రం 5:37. తిథి తదియ సాయంత్రం 6:31 వరకు, తరువాత చవితి. నక్షత్రం పునర్వసు తెల్లవారుజామున 4:11 వరకు, తరువాత పుష్యమి. వర్జం సాయంత్రం 5:12 నుంచి సాయంత్రం 6:40 వరకు. దుర్ముహూర్తం సాయంత్రం 4:09 నుంచి సాయంత్రం 4:53 వరకు. అమృత ఘడియలు రాత్రి 1:59 నుంచి తెల్లవారుజామున 3:27 వరకు. రాహుకాలం సాయంత్రం 4:15 నుంచి సాయంత్రం 5:37 వరకు. యమగండం మధ్యాహ్నం 12:07 నుంచి మధ్యాహ్నం 1:30 వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 5:01 నుంచి తెల్లవారుజామున 5:49 వరకు. లోకాః సమస్తా సుఖినో భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు.